అయినా నోరూరించే రెసిపీని చూపించబోతున్నాను. అదేనండి, మనకి నైట్ అన్నం మిగులుతుంది కదా చద్దన్నం, దాంట్లోకి పచ్చడి అనమాట. ఇది చింతకాయ తొక్కు పచ్చడి దంచుకొని చద్దన్నంలో తింటే అసలు ఒక లెవెల్లో ఉంటుంది టేస్ట్ అనేది. మాకైతే భలే ఇష్టం అండి అసలు. మీకు ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. భలే ఉంటుంది టేస్ట్ అయితే. పచ్చిమిర్చిని నేను ఒక 15-20 వరకు తీసుకున్నాను. కొంచెం కారం తక్కువ ఉన్నాయి అవి, అందుకని నేను కొంచెం ఎక్కువ తీసుకున్నాను. అలా మంచిగా మెత్తగా, మరీ మెత్తగా దంచకుండా కొద్దిగా పొలుకు పొలుకుగా దంచుకోవాలి. అలా మేమైతే నైట్ అన్నం మిగిలితే ఖచ్చితంగా ఈ పచ్చి తొక్కు అనేది దంచుకొని తింటాము. టేస్ట్ అయితే సూపర్ అండి అసలు. చూసారు కదా, అలా దంచుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు మనము ఆల్రెడీ మనం సంవత్సరం పాటు నిల్వ పెట్టుకుంటాం కదా చింతకాయ తొక్కుని, దాన్ని ఒక స్పూన్ వేసుకుందాము. మనం నిల్వ పచ్చడి పెట్టుకుంటాం కదా ఆల్రెడీ చింతకాయ తొక్కుని, ఆ చింత తొక్కు అనమాట ఇది. అన్నీ కూడా మనము పచ్చి ఒకటినే యూజ్ చేయాలి. పచ్చిమిర్చి కానీ ఇది చింత తొక్కు కానీ అన్నీ కూడా అప్పుడే టేస్ట్ మనకి చద్దన్నంలోకి అనేది బాగుంటుంది. ఇది కూడా అంతా కలిసేలాగా మనం కారం చూసుకొని మధ్యలో కూడా కొంచెం వేసుకోవచ్చండి. ఉప్పు కారం అన్నీ కూడా మనము చూసుకొని, కొంచెం కారం అనిపిస్తుంది అందుకే నేను కొంచెం వేసాను. వేసి ఇప్పుడు అంతా కూడా మనం అంతా కలిసేలాగా దంచుకుందాము. ఆ స్మెల్కే మనకి నోరు ఊరిపోతుందనమాట. పొద్దున్నే చద్దన్నం ఈ పచ్చడి వేసుకొని తింటే అసలు అదిరిపోద్ది అనమాట టేస్ట్. మీలో ఎంతమందికి ఇష్టమో ఖచ్చితంగా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఒక 7-8 వెల్లుల్లి రెమ్మలు పొట్టు తీయలేదండి, అలాగే వేశాను. నెక్స్ట్ అవి కొద్దిగా మనం దంచుకున్న తర్వాత ఒక ఉల్లిపాయని అలా పొట్టు తీసి అలాగే దంచుదాము. కొయ్యకుండా అలాగే దంచితే మనకి టేస్ట్ బాగుంటుంది. అలాగే రోట్లో వేసి దంచాలి, అప్పుడే మనకి ఆ టేస్ట్ బాగా అనిపిస్తుంది. మధ్య మధ్యలో మనం తినేటప్పుడు బాగా తగులుతూ టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, అంతా ఒకసారి కలిసేలాగా దంచుకోవాలి. టేస్ట్ అయితే భలే ఉంటుందండి అసలు నిజంగా. ఇప్పుడు అంతా ఉప్పు కారం అన్నీ కూడా చూసుకున్నాం కదా. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాము. కొద్దిగా ఒక్క ముక్కగానే దంచుకోవాలి మీరు, పొలుకు పొలుకుగా మరీ గంధంలాగా చేయకూడదు. చూసారు కదా, అంతా గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు చద్దన్నం అండి, నైట్ మిగిలిన అన్నం అది మీకు చూపించడానికి ఇలా చూపిస్తున్నాను నేను. నైట్ మిగిలిన అన్నంలో మనము ఇప్పుడు నీళ్లు పోసుకుందాము. 1 లీటర్ పైనే నీళ్లు పోసుకోవాలండి. నేను ఒక హాఫ్ అన్ అవర్ అలా ఆగి మీకు చూపిస్తున్నాను అనమాట. నీళ్లు పోసిన తర్వాత మినిమం అంటే 1 అవర్ వరకు నానాలి వాటర్ పోసిన తర్వాత, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. చద్దన్నం పచ్చడికి తినేటప్పుడు నానుతుందనమాట వాటర్లో అంతా అన్నము. ఇప్పుడు చూసారు కదా, మీకు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. ఇలా నైటే పోసి పెట్టుకోకూడదండి, ఒక గంట ముందున పోసి పెట్టుకుంటే సరిపోతుంది. నేను హాఫ్ అన్ అవర్ తర్వాత మీకు చూపిస్తున్నాను. అలా గట్టిగా మనము నీళ్లు పిండి గట్టిగా ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక స్పూన్ మనం దంచుకున్న పచ్చి పచ్చడి వేసుకొని చింతకాయ తొక్కు అవి వేసి దంచాం కదా, అది వేసుకొని తింటే అబ్బబ్బా అద్దరిపోతుంది అసలు టేస్ట్ అయితే. ఎంత అన్నమైన తినాలనిపిస్తుంది పొద్దు పొద్దున్నే. నైట్ అన్నం మిగిలితే ఖచ్చితంగా మీరు ఈ విధంగా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, మరి మరో రెసిపీతో రేపు కలుస్తాను.